Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీకు విరోధంగా మారిన పరిస్థితులను, నీకు విరోధంగా మారి నిన్ను నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్న మనుషులను, ఇలా నీకు ఏవైతే విరోధంగా మారి నిన్ను దుఃఖానికి గురి చేస్తున్నాయో, నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయో, నిన్ను కష్టపెట్టి నష్టపరుస్తున్నాయో వాటన్నిటినీ దేవుడు ఈ దినమున అణచివేస్తానంటున్నాడు. నీ ఎదుగుదలను ఆపేవారిని, నీ అభివృద్ధిని అడ్డుకునే వారిని, నిన్ను వేధించి కన్నీటికి గురిచేసే వారిని, వారి ఆలోచనలను, వారి ప్రయత్నాలను, ప్రతి ఆయుధమును ఏమాత్రం వర్ధిల్లదని జీవము గల దేవుడు చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ పక్షమున ఉంటే ఇక నీకు విరోధులెవరు? ఆనాడు పోతీఫరు భార్య యోసేపునకు విరోధంగా మారింది. యోసేపును ఎంతో వేధించింది, పాపానికి ప్రేరేపించింది, అందరి ఎదుట దోషిని చేసి చెరసాల పాలు చేసింది. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? యోసేపు చెరసాలలో ఉన్నప్పటికీ విశ్వాసంతో దేవునికి ప్రార్థించిన కారణాన్ని బట్టి యోసేపు పక్షమున గొప్ప కార్యం చేశాడండి దేవుడు. యోసేపు ప్రధానమంత్రిగా అధికారంలోనికి వచ్చిన తరువాత ఏమయ్యారు వారంతా అంటే చరిత్రహీనులైనారు. దావీదుకు విరోధంగా రూపింపబడిన ఎంతో గొప్ప మహాపరాక్రమ యుద్ధ శూరుడైన గొలియాతు ఏమైనాడో మనందరికీ తెలుసు కదా. మోర్దెకైకి యూదులకు విరోధముగా చెలరేగి వారి సంహారం కొరకు చట్టాలను పుట్టించిన హామాను, అతని కుటుంబం ఏమైందో ఎస్తేరు గ్రంథంలో మనం చూశాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది భక్తుల జీవితంలో వారికి విరోధంగా రూపింపబడిన ప్రతి ఆయుధాన్ని దేవుడు అణచివేసి తన భక్తులకు గొప్ప విజయమును, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని కలగజేశాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు చేసే ప్రార్థనే నీకు విజయాన్నిస్తుంది. నువ్వు పెట్టే మొరే నిన్ను రక్షిస్తుంది. నువ్వు ప్రార్థన చెయ్యకపోతే దేవుని సహాయం నీకు రాదండి. విరోధులకు బలవుతావు. నువ్వు దేవుని సహాయాన్ని ఆశ్రయించకపోతే నువ్వు సాతానుకు చోటిచ్చినట్లే. ఆనాడు ఎంతో మంది దేవుని మాట వినకుండా, ఆయనకు విధేయత చూపకుండా వారి ఇష్టానుసారంగా నడుచుకొని ఎంతగా నష్టపోయిన వారిగా ఉన్నారో కదా.
ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యందు నిలిచి ఉంటే, ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయన సహాయాన్ని వేడుకున్నట్లయితే ఆ దేవుడు నీకు తోడై ఉంటాడు, నిన్ను వర్ధిల్లజేస్తాడు, నిత్యము తన కనుపాపలాగా నిన్ను కాపాడుతాడు, తన సంపూర్ణ సహాయాన్ని నీకందిస్తాడు. అలాగే నీ ఆత్మీయ జీవితానికి విరోధంగా మారిన వాటన్నిటినీ నువ్వు విడిచిపెట్టు. నిన్ను దేవుని యొద్దకు రాకుండా చేసే పాపాన్ని నువ్వు అసహించుకో. నిన్ను ఆత్మీయంగా అణచివేసే వాటన్నిటికీ నువ్వు దూరంగా ఉండు. నీ ప్రార్థనలకు ఆటంకకరంగా మారిన ప్రతి దానిని నువ్వు విడిచిపెట్టు. నిన్ను నువ్వు పరిశుద్ధంగా ప్రభువుకు సమర్పించుకో. దేవుడే నిన్ను ఆత్మీయంగా బలపరుచుతాడు. ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించేలా చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి నీ ఉద్యోగ స్థలంలో కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే ప్రాంతంలో, నువ్వు చదువుకునే కాలేజీలో, స్కూల్లో, నీ ఇరుగు పొరుగు వారి మధ్య, నీ సంఘంలో, నీ కుటుంబంలో, నీ స్వంత వారి మధ్య, నీ బంధువుల మధ్య, నీ ఆరోగ్యపరంగా, నీ ఆర్థిక విషయాలలో, నీ ఆత్మీయ జీవితంలో, ఇలా ఎక్కడైతే నీకు విరోధంగా, ఆటంకంగా, అడ్డుగా పరిస్థితులు ఎదురవుతున్నాయో, ఏ మనుషుడు నీకు విరోధంగా మారారో వాటన్నిటినీ దేవునికి చెప్పు. ఆయనే నీ పక్షమున పోరాడి నీకు గొప్ప విడుదలను, నెమ్మదిని, విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు తన బిడ్డలమైన మనందరి జీవితాలలో గొప్ప కార్యాలు చేసే శక్తిమంతుడండి. ఈనాడు ఆయన శక్తిని మనం సందేహిస్తున్నాము కాబట్టే మన జీవితంలో దేవుని గొప్ప కార్యాలను, అద్భుతాలను మనం చూడలేని వారిమిగా ఉంటున్నాము. కాబట్టే సాతానుడు చెలరేగిపోతున్నాడు, వారి ఇష్టానుసారంగా మనల్ని అణచివేస్తున్నాడండి, శోధిస్తున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి సాతానును ఎదిరించుదాము, అపవాదిని దూరంగా ఉంచుదాము. దేవునినే సేవిస్తూ, దేవునినే ఆశ్రయిస్తూ ఆయనకే మొరపెట్టినట్లయితే, ఆ దేవునికి దగ్గరగా మనం జీవించినట్లయితే తప్పకుండా దేవుడు మన జీవితంలో మన పక్షమున గొప్ప గొప్ప కార్యాలను జరిగించుతాడు. ఈ దినమున మీకు విరోధంగా ఉన్న వారిని, మీకు శత్రువులుగా ఉన్న వారిని, మీకు దుఃఖాన్ని కలిగించే పరిస్థితులను, మిమ్మును భయపెట్టే సందర్భాలను అన్నిటినీ దేవునికి చెప్పండి. తప్పకుండా దేవుడు వాటన్నిటి మీద మీకు గొప్ప విజయమును అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మాకు విరోధంగా రూపింపబడిన ఆయుధములన్నిటినీ వర్ధిల్లనీయని దేవుడుగా, ప్రతి పరిస్థితిలో మీ సహాయాన్ని అందించే దేవుడుగా, శత్రువుల నుంచి, అపవాది నుండి, ఆటంకాల నుండి, భయంకరమైన పరిస్థితుల నుంచి మమ్మను రక్షించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను, వారి జీవితాలను మీరు దీవించండి దేవా. వారిలో ఎదురయ్యే దుఃఖకరమైన పరిస్థితులన్నిటినీ సంతోషంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, దురాత్మ శక్తుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి, వర్ధిల్ల చేయండి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను సఫలపరచండి దేవా. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. చక్కటి మార్కులతో మంచి ఉత్తీర్ణత సాధించేలాగున కృప చూపించండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. అధికారుల దృష్టికి చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. నీ బిడ్డల్ని భద్రపరచండి తండ్రి. ప్రియులకు విరోధంగా మారుతున్న ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని మీరే గద్దించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి తండ్రి. కుటుంబంలో పనిచేసే దురాత్మ శక్తులనన్నిటినీ దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డల ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈ దినమున రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. వారి చేతి కష్టాన్నంతటినీ ఆశీర్వదించండి. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. క్రొత్తగా గృహ నిర్మాణం ప్రారంభించాలనుకుంటున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, ఈనాడు ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్స్ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. స్కూల్స్ కు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. యవ్వనస్తుల్ని భద్రపరచండి దేవా. అయ్యా, యవ్వన కాలంలో కలిగే శరీరేచ్ఛల నుంచి మీరే వారిని దూరపరచండి తండ్రి. అయ్యా, తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చేసే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, బిడ్డలు ఏ కార్యాలలో బలహీనులుగా ఉంటున్నారో వారందరినీ మీరు బలపరచండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిని, ప్రతి కార్యమును సంపూర్ణంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా, ఆదరించండి తండ్రి. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య ఏదైనప్పటికీ మీ సంపూర్ణమైన సహాయం వారికి అందించమని ప్రార్థిస్తూ పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని అయ్యా మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్స్ లో తెలియజేయండి. ప్రియులారా, మీ కష్టమేమిటో, బాధ ఏమిటో పూర్తిగా నాకు వివరంగా తెలియజేసినట్లయితే తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ప్రియులారా, ఎందరైతే లేవలేని స్థితిలో ఉంటున్నారో వారికి ఈ మాటల్ని వినిపించండి. ప్రియులారా, మీరు ఆత్మీయంగా ఈ యొక్క వాగ్దానమును బట్టి బలపడినట్లయితే, ఇది మీకు ఉపయోగకరముగా ఉన్నట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయించి నడిపించును గాక. God bless you.